Hi friends, welcome back to Jyotsna Kadiyala. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము. సో కొత్తగా ట్రై చేసాం మేము. సో అర పావు కిలో కొత్తిమీర కట్టలు తీసుకున్నాము, ఆనియన్స్ తీసుకున్నాము. ఈసారి ఏమన్నారంటే మా పిన్ని వాళ్ళందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు, మేమందరం అక్కడ ఉన్నామన్నమాట. సో అకేషన్ ఉంటే వచ్చాము. సో ఈసారి లేటెస్ట్ ట్రై చేద్దాం అనేసి గ్రీన్ కొత్తిమీర చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నట్టు పిన్ని మొత్తం మిక్సీ పట్టేసింది పావు కేజీ వరకు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. గుర్తు పెట్టుకొని ఆనియన్స్ ఓన్లీ పీల్ తీసేసారు, అదే పొట్టు తీసేటప్పుడు మాత్రమే కడగాలి, తర్వాత వాటిని కడగకూడదు, ఎందుకంటే వాటిలో ఉన్న విటమిన్ అని పోతుంది. ఫస్ట్ పిన్ని కొత్తిమీర పట్టింది, తర్వాత ఆనియన్స్ పట్టింది ఫ్రెండ్స్. ఆనియన్స్ చూడండి తెల్లగా కనిపిస్తుంది, కొత్తిమీర గ్రీన్ రెండింటిని మిక్స్ చేసింది. మిక్స్ చేసి మొత్తం కలిపింది అనమాట. ఇంకో ట్రిప్ కూడా తను చేస్తుంది. అలాగే రెండు మిక్స్ చేసాము. సో కొత్తిమీర ఆనియన్స్ అనమాట రెండు కూడా పేస్ట్ చేసుకున్నాము. సో అలాగా చూడండి ఇంకా కొన్ని ఉంటే అవన్నీ కూడా వేస్తుంది. మా చెల్లెమో వాటిని పిసుకుతూ ఉందనమాట. ఇదే ఫ్రెష్గా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్, వాటిలో ఉన్న విటమిన్ ఏది పోకుండా మంచిగా మనకి వడ్డాలు పేస్ట్ అయితే మంచిగా మిక్స్ అవుతుందని చికెన్లో ఆ ఉద్దేశంతో సరే సారి పేస్ట్ లాగా అన్నీ పేస్ట్ చేసి యాడ్ చేద్దామని వీళ్ళు ఫిక్స్ అయ్యారు. సో అలా కొత్తగా ట్రై చేశారనమాట. నాకైతే తెలియదు మరి వేస్తారో వేరో, కానీ వీళ్ళైతే చేశారు. మొత్తానికైతే కొత్తిమీరని ఆనియన్స్ని అయితే పేస్ట్ చేసి మిక్సీ గ్రైండ్ చేశారు. గ్రైండ్ చేసి రెండు మిక్స్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు కిలోల చికెన్ అయితే తీసుకున్నాము. ఆ చికెన్ ఫ్రెష్గా కడిగేసి చూడండి పీసెస్ ఎంత పెద్దగా మంచిగా నీట్గా ఉన్నాయి. నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఒకటి రెండు మూడు three three or four times కడుగుతూనే ఉండాలి. కుదిరితే సాల్ట్ వేసి కూడా కడిగితే ఇంకా క్లీన్గా నీట్గా అవుతుంది. సో నెక్స్ట్ ఏం చేస్తాం, పసుపు వేసారు. సో ఒక అర కిలోకి రెండు స్పూన్లు అంటే ఒక కిలోకి నాలుగు స్పూన్లు, రెండు కిలోలకి ఎనిమిది స్పూన్లు కారం వేసారు. ఉప్పు ఏమో తగినంత తీసుకోవాలి, ఎవరికి ఎంత రుచికి తగిన మేడం, ఎందుకంటే బీపీ షుగర్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి తక్కువ వేసుకుంటేనే, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో కొంచెం మా వారైతే ఆయిల్ కూడా వేసారు అలాగే. సో నిమ్మకాయ పిండేసి, నిమ్మకాయ కూడా ఎందుకు అంటే కారం బాగా హెవీగా ఉండకోకుండా నిమ్మకాయ ముందే కోసేసి అందులోనే పిండేసి, యాక్చువల్లీ మనం లాస్ట్లో పిండుతాము. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే పిండేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం చేసేసారంటే అది అయిపోయినాక కర్డ్ తీసుకున్నారు. కర్డ్ కూడా ఎందుకంటే చికెన్ వేడి కాబట్టి ఆ వేడి నుంచి తగ్గించడానికి కర్డ్ అయితే కూల్గా ఉంటుందని చూడండి అంత కర్డ్ అయితే వేసారు బాక్స్లో. అంతా మేబీ ఒక పావు కిలో ఉంటుందేమో. నెక్స్ట్ అల్లం వేసారు ఫ్రెండ్స్, అల్లం ఒక నాలుగు స్పూన్స్ వరకు వేసారు. నెక్స్ట్ వచ్చి ఏదైతే మనం పట్టుకున్న ముందు అయితే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా మ్యాక్సిమం అంతా వేసి మిక్స్ చేశారు ఫ్రెండ్స్. మిక్స్ చేస్తే ఇప్పుడు కలర్ ఎట్లా చేంజ్ అవుతుందో చూడండి, పీసెస్ అవన్నీ ఎలా చేంజ్ అవుతాయో చూడండి. సో అలా మొత్తం మనం నెక్స్ట్ మసాలా కూడా ముందే యాడ్ చేసుకున్నారు. యాక్చువల్లీ మనము మొత్తం కర్రీ అయినాక పైన చల్లుతాం. వీళ్ళు ఏంటంటే ముందే దమ్ పట్టాలి, మొత్తం రైస్కి బా ఇబ్బంది అవ్వద్దు అనేసి మొత్తం ఉంది. నెక్స్ట్ ఏంటంటే టమాటాలను మిరపకాయలను కూడా ఈసారి లేటెస్ట్గా మిక్సీ చేసి చేద్దామనేసి ఇక పిన్ని ఫ్రెష్గా కడిగి కట్ చేసి గ్రైండ్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
సో గ్రైండ్ చేశాక ఏదైతే మనం కలుపుకున్న చికెన్ కర్రీలో పీసెస్లో ఉందో దీన్ని కూడా తీసుకెళ్ళి దానికి యాడ్ చేశారు. యాడ్ చేసాక కలర్ షేడ్ మొత్తం మారిపోయింది ఫ్రెండ్స్. అసలు కుక్ అవుతే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. మొత్తం అంతా ఇదంతా యాడ్ చేయడం వల్ల గ్రేవీ ఇప్పుడే వస్తుందా అన్నట్లు అనిపించింది. యాక్చువల్లీ మనకు కావాల్సిన బిర్యానీ కూడా, ఎందుకంటే మనం ఏమీ వేయం కాబట్టి ఆ రైస్లో మెల్ట్ అవ్వాలి కాబట్టి. చూడండి ఇక్కడ రైస్ కూడా చూపిస్తున్నాము మీకోసం. సో అక్కడ రైస్ ఇది అంతా కలిపేసి ఉంచారు. ఎంత రైస్ కానీ కొల కొలుసుకుంటున్నారు ఫ్రెండ్స్. అంటే రెండు కిలోల కిలోకి ఎంత సాంబ మసూరి వన్ కిలో అయితే తీసుకున్నారు. ఇక్కడ ఇది వచ్చేసేమో మిగతాది హాఫ్ కిలో లెగ్ పీసెస్ పిల్లల వరకు తీసామన్నమాట. సో అందులో కూడా పసుపు మిగతా మిగతా అంతా యాడ్ చేసాము. నెక్స్ట్ బియ్యం కొలత అవి ఎంత వాటర్ పోసుకోవాలి మొత్తం వాష్ చేసి చేశారు. ఆ విధంగా అనమాట చికెన్ దమ్ బిర్యానీ హాఫ్ కిలో బిర్యానీ మొత్తం యాడ్ అయింది. ఇందులో కూడా ఏంటంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఏమేమి కావాలి హాఫ్ కిలో దాంట్లో కూడా యాడ్ చేసి చేశారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.